హలో అందరికీ, ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మేమైతే తిరుపతికి వెళ్తున్నాము. మా ఫ్లైట్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీకే ఉండే. సో ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో నుండి రెడీ అయిపోయి ఫోర్కి స్టార్ట్ అయిపోయాము. ఎయిర్పోర్ట్కి వచ్చి చెక్ ఇన్ చేసి ఫ్లైట్లో కూర్చున్నాము. ఇంకా ఇక్కడ నుంచి మా తిరుపతి జర్నీ స్టార్ట్ అయింది. తిరుపతి ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వగానే ఫస్ట్ శ్రీవాణి దర్శనం టికెట్కి క్యూ ఉంటుందన్నమాట. ఆ క్యూలో నిల్చోవాలి. మా హస్బెండ్ అయితే వెళ్ళి నిల్చున్నారు. ఈ ticket cost ten thousand five hundred అనమాట. కొంచెం కాస్ట్లీ అయినా స్వామివారిని దగ్గర నుండి చూడొచ్చు కదా అని చెప్పేసి మేమైతే ఈ టికెట్ తీసుకున్నాము. దర్శనం అయితే చాలా స్మూత్గా జరిగింది. వెయిటింగ్ టైం ఎక్కువ ఏం లేకుండే టూ అవర్స్లో మనకి దర్శనం అయిపోతుంది. అందులో ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం కంపార్ట్మెంట్లోనే కూర్చుంటాము. బట్ మనం స్వామివారిని సెవెంత్ గడప నుంచి ఫస్ట్ గడప వరకు చూస్తూ వెళ్ళొచ్చు. ఫస్ట్ గడప దగ్గరికి వెళ్ళాక మనకి హారతి ఇస్తారు, శతకోపం, తీర్థం, ప్రసాదం కూడా పెడతారు. బట్ స్వామివారిని అంత దగ్గర నుండి చూస్తున్నప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ కానీ ఆ ఫీలింగ్ కానీ మనం చెప్పలేము. గూస్ బంప్స్ వస్తాయి, కళ్ళలో నుంచి నీళ్ళు కూడా వస్తాయి. దర్శనం తర్వాత లడ్డు ప్రసాదం తీసుకొని రూమ్ వెకేట్ చేసి కింద అలివేలు మంగమ్మ టెంపుల్కి వెళ్ళి శ్రీకాళహస్తికి కూడా వెళ్ళి నిద్ర చేసి నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం చేసుకొని ఎయిర్పోర్ట్కి అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. నాకైతే ఎందుకో ఈ ట్రిప్ చాలా పీస్ఫుల్గా అని అనిపించింది, పీస్ఫుల్గా వెళ్ళింది అని అనిపించింది. మీరు కూడా శ్రీవాణి టికెట్ తప్పకుండా ట్రై చేయండి. ఒక అన్ఫర్గెటబుల్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది.